హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటివి ఏమనుకుంటున్నారు? బూరెలు అని అనుకుంటున్నారా? అయితే పొరపాటేనండో, ఇవి బూరెలు కాదండి, మైసూర్ బోండాలు అంటారు వీటిని. వీటిని ఈరోజు ఉదయం టిఫిన్గా నేను చేసుకున్నాను. ఎలా చేశాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను, శ్రద్ధగా వినండి. అయితే పిండి కలపడం చూపించలేదేంటి అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఒక ఫోర్ ఫైవ్ ఇడ్లీస్ అయ్యేంత పిండి మా ఇంట్లో మిగిలిపోయిందండి. అది ఎవరికీ రాదు కదా వేస్తేననేసి నేనైతే దాంట్లో మైదా పిండి కలుపుకొని బజ్జీలు అయితే వేస్తున్నానండి. దాంట్లోకి ఆ పిండిలోకి ఐదు ఇడ్లీలు అయ్యేంత ఇడ్లీ పిండిలోనే పావు కిలో మైదా కలిపానండి. దాంట్లో రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. అయితే ముఖ్యంగా ఇందులో వేయాల్సింది ఏంటంటే వంట సోడా అండి. వంట సోడా రెండు చిటికెళ్ళ వంట సోడా కూడా వేసాను. మీకు ఇప్పుడు ప్యాకెట్ చూపించాను కదా, అది వంట సోడానేనండి. మెయిన్గా ఈ బోండాలకి ఎప్పుడు కూడా ఈ వంట సోడా వేస్తేనే అవి రౌండ్గా పెద్దగా అవుతాయండి, లేదంటే తప్పడగా వచ్చేస్తాయి. ఖచ్చితంగా వంట సోడా అయితే వేయాలండి, అందుకోసమే చెప్తున్నాను మరీ మరీ. అదిగోండి, నూనె కాగిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ముందు చిన్నది ఒకటి వేసుకున్నానండి, అది కాగిపోయింది ఆల్రెడీ. ఇప్పుడైతే బోండాలను అయితే వేసేసాను. మీరు చూడండి, నేను పెద్ద గోళీ అంత వేస్తే ఇది పెద్ద నిమ్మకాయ అంత అవుతాయి అన్నమాట అండి. భలే అవుతాయండి, చూడడానికి చాలా సరదాగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేస్తేనే అవి పైకి లేస్తాయి. ఇది నేను ఒకే అటెంప్ట్లో మొత్తం అన్ని పెనం నిండా వేసేస్తే పని అయిపోద్ది కదా, ఎలాగో ఎండాకాలం కిచెన్లో ఉండలేకపోతున్నాం కానీ ట్రై చేశాను, కానీ అవి తప్పడగా అయిపోయినాయి, నాకు నచ్చలేదండి. అందుకే నేను పెనం అయితే మార్చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎలా తిరుగుతున్నాయో చూసారా. అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే. ఈ పాట ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. అలా తిరుగుతున్నాయి మా బోండాలు, చూసారా? ఎలా ఉందండి నా పాట? నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు కావాలి, ఓకేనా? ఇదిగోండి బజ్జీలే, అదే బజ్జీలనే అంటారు ఇప్పుడు, ఎందుకు మైసూర్ బోండా అండి అసలు దీని పేరైతే, కానీ ఇప్పుడు వాడుకలో ఇంక అందరూ బజ్జీ, ఇడ్లీ బజ్జీ, ఇడ్లీ బజ్జీ అనేస్తున్నారు. ఏముందండి, మాకు పల్లెటూరులో పది రూపాయలు తీసుకెళ్తే రెండు ఇడ్లీ రెండు బజ్జీ ఇస్తారు. అలా అలవాటైపోయింది అన్నమాట అండి. అదిగోండి బోండాలను అయితే వేసేస్తున్నాను, చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. దీనికోసం ప్రత్యేకించి పిండి రెడీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది అదే. ఇడ్లీ పిండి ఎలాగో మనం రెడీ చేసుకుంటాం, రెండు మూడు రోజులు వేసుకుని, రెండు మూడు కొంతమంది వారానికి స్టోర్ చేసుకుంటారనుకోండి. నేను త్రీ ఫోర్ డేస్కి ఇడ్లీ పిండి స్టోర్ చేసుకున్నప్పుడు అది అయిపోయిన తర్వాత అప్పుడు కూడా పూర్తిగా ఫోర్ డేస్ ఇడ్లీ వేసేయనులేండి, మధ్య మధ్యలో దిబ్బరొట్టు కూడా వేసేస్తూ ఉంటాను నేను.
చెప్పాను కదా సమ్మర్ కదా, దెబ్బరొట్టె అయితే వేసేసి మనం బయటకు వచ్చేసి తర్వాత పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెళ్ళిన తర్వాత చూస్తే అది ఉడికిపోయి ఉంటుంది. అందుకనేసి అనమాట అండి. ఇదంతా కూడా సమ్మర్లో మీకు ఈజీగా అయ్యే ప్రాసెస్లో నేను చెప్తున్నానండి. అప్పుడు లాస్ట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉండిపోతుంది, ఆ గిన్నె అలా ఉండిపోతుంది, అది బయట పడేయలేం, లోపల ఉంచుకోలేం అన్నట్టు. అంటే వేస్తే ఒకళ్ళకే వస్తుంది అనేసి మనం వేరే టిఫిన్ ఏదో చేసుకుంటాం. ఈ పిండి ఇలా ఉండిపోతుంది, దాన్ని పడేయకుండా దాంట్లో ఒక ఐదు ఇడ్లీ అయ్యేంత పిండి కానీ ఉంటే మీ ఇంట్లో ఒక పావు కిలో మైదా పిండి కలిపేసుకోండి దాంట్లో. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ఉన్నది మీ టేస్ట్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు జీలకర్ర అనే దానికన్నా కొంచెం ఒక స్పూను వామ్ వేసుకుని ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితేనే. కొంచెం చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట అండి బజ్జీలకి. ఇదిగోండి మళ్ళీ వేసేస్తున్నాను. మరి మేము నలుగురు ఉన్నాం కదండి, మా నలుగురికి సరిపోవాలి కదా. బయట నుంచి తెచ్చుకున్నవైతే రెండే తింటాం కానండి, మరి ఇంట్లో చేసుకున్నప్పుడు ఒక నాలుగైదన్నా తింటాం కదా. అవునంటారా కాదంటారా? మీ ఇంట్లో మీరు అలాగే చేస్తారా? అదేంటో కానండి, పిల్లలకి ఇడ్లీ అంటే ఏడు మొహాలు పెట్టేస్తారు కానీ బోండాలు వేస్తుంటే చిన్నపిల్లలనే కాదు పెద్ద పిల్లలనే కాదు చాలా హ్యాపీ అయిపోతారు. మా పిల్లలు కూడా అమ్మా ఈరోజు బజ్జీలు వేస్తున్నావా, ఈరోజు బజ్జీలు వేస్తున్నావా అని అడిగారు నన్ను. నాకు నవ్వొచ్చింది. చిన్నపిల్లలే కాదు పెద్ద పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారేమో వీటికనేసి. అదిగోండి మళ్ళీ బొండాలు అయితే వేసేసాను. ఏంటి అమ్మాజీ గారు ఈరోజు రౌండ్గా రాలేదు అనుకుంటున్నారా? ఏమీ లేదులేండి, నాకు అలా పిలకలు వస్తే క్రంచీగా ఉన్నట్టు అనిపిస్తాయి, అందుకనేసి కావాలని నేను అలా వేసాను. చూడండి ఒక్కొక్కటి రౌండ్గా వచ్చింది, ఒక్కొక్కటి అలా వచ్చింది. ఏం లేదండి, మనం వేయడంలోనే ఉంటుంది. పిలక రాకుండా జాగ్రత్తగా వేస్తే రౌండ్గా వచ్చేస్తాయి. నాకు అలా కొంచెం ఆ పిలక బాగా వేగి కొంచెం క్రంచీగా ఉన్నట్టు ఉంటే ఇష్టం, అందుకనేసి నేనైతే అలా వేస్తానన్నమాట. ఇదివరకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేసాను చూసారా, ఆ రోజు ఎర్రగా మంచి రౌండ్గా వచ్చినాయి. అలా కూడా వేయచ్చులేండి. అదిగోండి బజ్జీలు అయితే వేగిపోతున్నాయి. వీటిని కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తర్వాత తీసేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇంకా చట్నీ అంటారా, మన ఇష్టం, టమాటా చట్నీ చేసుకోవచ్చు, పల్లి చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మన ఇష్టం అండి, మన టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోవచ్చు. నేనైతే చట్నీ కూడా చూపిద్దామని అనుకున్నాను, కానీ ఈలోపు పవర్ కట్ అయిపోయిందండి. పవర్ వచ్చిన తర్వాత చేసుకుని తిన్నాంలేండి, ఇంకా అదంతా ఎందుకులేండి, లెంత్ ఎక్కువైపోద్దని. చట్నీ మీ ఇష్టం అండి, మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు అన్నమాట. అదిగోండి బొండాలు అయితే వేగిపోతున్నాయి. ఇప్పుడు వడ్డించుకుంటాం మేము. ఇది నీకు, ఇది నాకు, ఇది నీకు, ఇది నాకు అనేసి ఇంద్ర సినిమాలో బ్రహ్మానందం గారిలాగా నలుగురు పంచుకుని తినేస్తాం అన్నమాట అండి.
అదిగోండి బోండాలు అయితే చూసేయండి, చాలా క్రంచీగా వచ్చినాయండి. చూసారా సౌండ్ ఎలా వస్తుందో, అంత క్రంచీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, రవ్వ ఉండడం వల్ల మనకి క్రంచీగా వస్తాయి. ఓన్లీ మైదా అయితే అలా ఉండదు. కానీ ఇంకో ఇంకాస్త పిండి మిగిలిపోయింది, నేను రేపు వేసుకుంటాను అన్నమాట. అదిగోండి ఎంత క్రంచీగా వచ్చే చూసా కదా. నాకైతే ఇంకా కొంచెం పిండి మిగిలిందండి, అవి నేను రేపేసుకుంటాను స్పెషల్గానే. అంతే అండి, ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.